కరెంటు వాళ్లకు ఏ గారికి లైన్ మెన్ కి ఎన్నోసార్లు చెప్పినాం. ఇది నా సొంత పొలం. వైరు వరి హార్వెస్ట్ కోసినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ అని చెప్తే పక్క రైతులు పచ్చ వరిలు లొల్లి పెడుతున్నారు. హార్వెస్టర్ అతను వైరు పెట్టరాకపోతే పావు గంట అరగంట టైం వేస్ట్ అవుతుంది.
పొలం దున్నినప్పుడు కూడా షాక్ కొడుతుంది.
ట్రాక్టర్ దున్నినప్పుడు ఇబ్బంది అవుతుంది. అక్కడ చూసిరుగా అక్కడ ఇనుప పోల్ కూడా షాక్ వచ్చింది. సంజీవ్కి ఎన్నోసార్లు చెప్పినాం, వచ్చి ఆయన షాక్ రాకుండా చేసిండు. లైన్ మెన్ కి అయితే లెక్కలేని సార్లు చెప్పినాం, డబ్బులు అడిగిండు. ఏ గారికి అయితే అసలు చెప్పుకుంటా పోతే ఆయన పేరు వారట్లేదు ఏ గారికి. ఖచ్చితంగా ఇప్పుడు వరి కోసినాం కనుక పోల్లు మార్చలేదు అనుకో, ఇనుప పోల్లు తీసి సబ్ స్టేషన్ కి వచ్చి ధర్నా చేసుడు అవుతుంది. మందు డబ్బులు పట్టుకునే కాలం వస్తుంది. చాలా ఇబ్బంది ఉంది. చూడండి, తువ్వాలు ఎండేస్తున్నాం, బట్టలు ఎండేసుకొస్తుంది వైర్ల మీద. ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి ఒకసారి. అధికారులు ఇంత కూడా పట్టించుకుంటలేరు. లైన్ మెన్ ఏఈ ప్రతి ఒక్కరు ఏమన్నా అంటే డబ్బులు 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 ఏడికేస్తాయండి రైతులకు. కష్టం చేసుకుంటే మాకు డబ్బులు వచ్చేది. అక్కడ శాఖ వస్తుంది, బట్టలు ఎండేసుకునే పరిస్థితి వస్తుంది. కరెంటు అధికారులు ఏం చేస్తున్నారు అసలు? వీళ్ళు పని చేయడానికి ఉన్నారా? జీతాలు గవర్నమెంట్ ఏఈ గారికి వీళ్ళకు లక్షల లక్షల జీతాలు తీసుకొని తిరిగి ఉండడానికి ఉన్నారో అర్థమవుతలేదు మాకు. ఇది మా ప్రాబ్లం, మా బాధ ఇది. ఖచ్చితంగా ఇనుప పోల్లు వెంటనే తీసేయాలి. షాక్ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది.